మహాభారతంలోని కొన్ని అరుదైన రహస్యాల గురించి
ఆ.
ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. చూడండి, మహాభారతం అంటే కేవలం ఒక యుద్ధం కథ కాదు. అది మన జీవితంలో జరిగే మంచి చెడుల పోరాటానికి ఒక అద్దం లాంటిదనమాట. సరే, మరి దీనిలో ఉన్న మూడు ముఖ్యమైన రహస్యాలేంటో చూసేద్దామా? మొదటిది, కృష్ణుడు తన ప్రతిజ్ఞను ఎందుకు పక్కన పెట్టాడు? మీకు తెలుసు కదా, కురుక్షేత్ర యుద్ధంలో అసలు ఆయుధమే పట్టను అని ఆయన మాటిచ్చాడు. కాని భీష్ముడు అర్జునుడిని ఓడించేసే సమయంలో ఏం చేశాడో తెలుసా? వెంటనే సుదర్శన చక్రాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ధర్మాన్ని కాపాడటం కోసం కొన్నిసార్లు సొంత నియమాలను కూడా పక్కన పెట్టొచ్చని కృష్ణుడు మనకు చూయించాడు. ఇక రెండోది అశ్వత్థామ శాపం. ఇది ప్రతీకారం గురించిన కథ. ద్రౌపది కొడుకులు నిద్రపోతున్నప్పుడు వాళ్ళని చంపేశాడు అశ్వత్థామ. దానికి కృష్ణుడు అతనికొక శాపమిచ్చాడు. అది మామూలు మరణశిక్ష కాదు, అంతకన్నా చాలా భయంకరమైనది. అదేంటంటే చావులేని జీవితం. అందుకే అతను ఇప్పటికీ ఒంటరితనంతో, బాధతో ఈ భూమిమీద తిరుగుతూనే ఉన్నాడని నమ్ముతారు. అంటే మనం చేసిన పాపానికి శిక్ష ఏదో ఒకరోజు తప్పకుండా అనుభవించి తీరాలి. ఇక చివరిగా మూడోది, ద్రౌపదికి ఐదుగురు భర్తలెందుకు?
హ్మ్.
దీని వెనుక ఒక కథ ఉంది. ఆమె గత జన్మలో శివుడిని ఒక వరం కోరుకుంది. ధర్మం, బలం, జ్ఞానం, ధైర్యం, త్యాగం, ఈ ఐదు గొప్ప గుణాలు ఒకే వ్యక్తిలో కావాలని అడిగింది. కాని ఒక్కరిలో ఇవన్నీ ఉండటం అసాధ్యం కదా. అందుకే శివుడు ఆ ఐదు గుణాలని ఐదుగురు పాండవుల రూపంలో ఆమెకు భర్తలుగా ఇచ్చాడు. సో సింపుల్గా చెప్పాలంటే మహాభారతం మనకు చెప్పేది ఒక్కటే: అధర్మం ఎంత పవర్ఫుల్గా కనిపించినా చివరికి గెలిచేది ఎప్పుడూ ధర్మమే.